నమస్తే, welcome to our channel. నేను మీ అనుష. డయాబెటీస్ సమస్యతో బాధపడే వాళ్ళకి బ్లడ్ షుగర్ లెవెల్స్ అనేవి నార్మల్ రావాలంటే ఏం చేయాలి, ఎలాంటి హోమ్ రెమెడీస్ మనకి వర్కౌట్ అవుతాయి అనే కంప్లీట్ డీటెయిల్స్ మనకు అందించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ yoga trainer and naturopathy doctor Nagalakshmi గారు. మేడంతో మాట్లాడి కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాం. నమస్తే మేడం, ఎలా ఉన్నారు?
నమస్తే. ఫైన్ మా.
అసలు డయాబెటీస్ అనేది చాలా కామన్ అయిపోయింది ప్రతి ఒక్కరి ఇంట్లో.
యెస్.
డయాబెటీస్ అంటే అదేదో వైరల్ ఫీవర్ వచ్చినట్టు కామన్ గానే డయాబెటీస్ అలా అయిపోయింది.
యాహ్! ఇవాళ రేపు యెస్.
డయాబెటీస్ మెడిసిన్స్ వేసుకుంటున్నాం కదా, వాడుతూనే ఉన్నాం కదా అన్నట్టే ఉన్నారు. కానీ వాళ్ళ బ్లడ్ షుగర్ లెవెల్స్ని మాత్రం మానిటర్ చేసుకోవట్లేదు చాలా మంది.
అవును.
సో ఏ ఎంతవరకు నార్మల్ రేంజ్లో ఉండాలి, దాంతోనే స్టార్ట్ చేద్దాం మనం.
యెస్. డయాబెటీస్ అనేది అదే చెప్తుంది. చాలా వరకు ఏంటంటే ఎప్పుడో ఒకసారి ఏదో టెస్ట్‌లో కనిపిస్తది. వెళ్ళి చెక్ చేసుకుంటారు. అక్కడ ఏదో డాక్టర్ ఒక మెడిసిన్ ఇస్తాడు. ఇక దాన్నే కంటిన్యూ చేస్తూ ఉంటారు. వీళ్ళు అసలు చూసుకోరు.
అవును,
సో, ఇక్కడ ఏంటంటే ఫాస్టింగ్ ఒక తీసుకోవాలి అండ్ పోస్ట్ లంచ్ అనేది తీసుకోవాలి. ఫాస్టింగ్ వచ్చేసేసి హండ్రెడ్ అంటాము. పోస్ట్ లంచ్ వచ్చేసేసి వన్ ఫిఫ్టీ, వన్ సిక్స్టీ వరకు అంటాము. అంటే కొంతవరకు.
ఓకే,
యాక్చువల్గా అయితే వన్ ఫిఫ్టీ బిలోనే ఉంటే బెస్ట్ అని చెప్తాను నేను. వన్ ట్వంటీ, వన్ థర్టీ అట్లా ఉంటే లంచ్, పోస్ట్ లంచ్ కూడా. సో కాబట్టి ఏంటంటే మెయిన్ ఆ రీడింగ్స్ ఎవరు పట్టించుకోవట్లేదు ఇవాళ రేపు. అండ్ ఇంకా ఒకటే మెడిసిన్ వాడుకుంటూ వెళ్ళిపోతున్నారు, ఎంత ఉంటుందో తెలియట్లేదు బాడీలో గ్లూకోజ్ లెవెల్స్, ఇవేమీ పట్టించుకోకపోవడం వలన ఆల్ సడన్ ఒక్కసారి వీళ్ళు ఎప్పుడో మళ్ళీ ఏదైనా సిక్ అయినప్పుడే చూసుకుంటున్నారు. అప్పటికి వచ్చేటప్పటికి టూ హండ్రెడ్, త్రీ హండ్రెడ్కి వెళ్ళిపోతున్నారు.
రైట్, ఎగ్జాక్ట్లీ.
సో కాబట్టి మేమేమంటామంటే మామూలుగా ఎప్పుడూ ఫ్రీక్వెంట్గా చెక్ చేసుకుంటూ ఉండండి. అండ్ ఎవ్రీ త్రీ మంత్స్కి ఒకటే హెచ్బి వన్ ఏజీ అని ఉంటుంది. Average of your glucose levels from the last three months, ఒక రాత్ మూడు నెలల నుంచి ఎంత ఉంటుంది అనేది దాంట్లో వచ్చేస్తుంది. కాబట్టి అలాంటి టెస్ట్ ఒకటి చేయించుకోవడము.
Okay,
కొంచెం ఫ్రీక్వెంట్గా ఏంటంటే డాక్టర్ని కన్సల్ట్ చేయడం, అంటే ఉన్న రిపోర్ట్ని బట్టి, లేకపోతే ఓకే, ఉన్నప్పుడు కొంచెం అంటే మెడిసిన్ ఏదైనా చేంజ్ చేసుకోవడమో ఫాలో అప్ చేసుకోవడమో ఇలాంటివి చెక్ చేసుకోవాలి అని చెప్తాము.
follow up చేసుకుంటూ ఉండాలి.
కాకపోతే నేనేం చెప్తానంటే ఫస్ట్ వీటన్నిటికంటే ముందు కూడా ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ డైట్ ప్యాటర్న్ మార్చుకోవడము, మీకు డయాబెటీస్ ఎందుకు ఉంటుంది అనేది కొంచెం మీరు అనలైజ్ చేసుకుంటే దానికి ఎందుకు ఉంటుంది అనేది తెలిస్తే దాన్ని సరి చేసేయచ్చు మనం.
అంతే కదా.
సో కాబట్టి ఎందుకు ఉంటుంది అనేది తెలుసుకోవాలి. సో డయాబెటీస్ ఉండడానికి చాలా కారణాలు ఉంటాయి. ఒకటి ఇండైజెషన్ ప్రాసెస్, గ్యాస్ట్రైటిస్ వల్ల కూడా డయా డయాబెటీస్ వస్తుంది. అంటే long run long run gastritis run అయింది అనుకోండి మన బాడీలో, ఆటోమేటిక్గా డయాబెటీస్ లీడ్ అవుతుంది.
okay,
సో కాన్స్టిపేషన్ ఎక్కువ రోజులు కాన్స్టిపేషన్ లీడ్ అవు అది కూడా డయాబెటీస్కి లీడ్ చేస్తుంది,
ఓకే, కాన్స్టిపేషన్ ఉన్నా సరే డయాబెటీస్ వస్తుందా?
వస్తుంది వస్తుంది.
ఓకే,
సో ఏంటంటే ఎలిమినేషన్ ప్రాసెస్ కరెక్ట్గా ఉండదు, ఉండక బాడీలో గ్లూకోజ్ లెవెల్స్ బాడీలోనే ఉండిపోతూ ఉంటాయి, పెరిగిపోతూ ఉంటుంది.
రైట్,
సో కాబట్టి ఏంటంటే ఎలిమినేషన్ ప్రాసెస్, టాక్సిన్స్ బయటకు వెళ్ళిపోవడము, ఇవన్నీ కూడా మోర్ ఇంపార్టెంట్.
ఓకే,
అండ్ ఆ గ్లూకోజ్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకునే ప్యాటర్న్ మన బాడీ అన్ని ఆర్గాన్స్ కరెక్ట్గా ఉన్నాయా లేవా అంటే ఇదర్ వేరే డిజార్డర్స్ వల్ల కూడా డయాబెటీస్ ఉంటుంది. బట్ మెయిన్లీ అయితే మాత్రము ప్రాపర్ డైట్ లేకపోవడము, ఈ కాన్స్టిపేషన్ కానీ లేకపోతే ఇలాంటి ప్రాబ్లమ్స్ వలన వస్తుంది, గ్యాస్ట్రైటిస్ వల్ల వస్తుంది. అండ్ ఇంకొకటి వచ్చేసేసి stress, stress and proper sleep, ఈ రెండు లేకపోవడం వలన కూడా డయాబెటీస్ వస్తుంది.
Stress, okay.
ఎక్కువ స్ట్రెస్ తీసుకున్నా కూడా డయాబెటీస్ వచ్చేస్తుంది. అండ్ ఆన్ టైం ఫుడ్ ప్రాపర్గా తీసుకోకపోవడము, ఇలాంటివన్నీ కూడా డయాబెటీస్కి కారణాలు.
Okay.
కాబట్టి ఇవన్నీ సరి చేసుకుంటూ ఒక చిన్న చిన్న హోమ్ రెమెడీస్ ఫాలో అవుతూ మనం డయాబెటీస్ నుంచి బయటకు వచ్చేయచ్చు.
ఏంటంటారు ఆ హోమ్ రెమెడీస్ ఏం చూపిస్తున్నారు ఈరోజు?
సో మెయిన్లీ వచ్చేసి మెంతులు, ఇది చాలా మందికి తెలిసిన విషయమే, కానీ వాడరు.
అవును
చాలామందికి తెలుసు మెంతులతోటి డయాబెటీస్ తగ్గుతుందని, కానీ ఎవరు ప్రాపర్గా దాన్ని యూటిలైజ్ చేసుకోరు.
అవును. ఒక ఒక సెట్ ఆఫ్ డేస్ అనేది ఎవరు వాడరు నా నా ఉద్దేశంలో.
అదే చెప్తున్నాను. ఏమంటారంటే ఇప్పుడు డయాబెటీస్కి ఇప్పుడు మెంతులు మనం చెప్తే ఒక వన్ వీక్ వాడగానే తగ్గిపోవాలనే లెక్కలో ఉంటారు.
అవును.
కానీ ఎప్పుడూ కూడా మనకి డయాబెటీస్ రావడానికి ఎంత టైం పట్టిందో కనీసం దాంట్లో ఒక వన్ ఫోర్త్ అయినా ఇవ్వమంటాం. అంటే ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మీకు డయాబెటీస్ ఉంది అంటే దాంట్లో వన్ ఫోర్త్ అంటే అట్లీస్ట్ ఒక త్రీ టు సిక్స్ మంత్స్ ఇవ్వాలి. మీరు ఇస్తే కొంచెం తగ్గుతాయి.
అవును.
అంతేగాని మనం ఏదైనా వేసుకోగానే తగ్గుతుంది అంటే that's not so good. అంటే మన ఆరోగ్యానికి కూడా అది మంచిది కాదు అని చెప్తాం మనం. కాబట్టి ఏంటంటే ఈ మెంతుల్ని ప్రాపర్గా యూటిలైజ్ చేసుకుంటే the best remedy అంటాము మనం డయాబెటీస్కి.
ఓకే.
కాబట్టి ఏం చేయాలంటే ఈ మెంతుల్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అని అనేది మోర్ ఇంపార్టెంట్.
ఎస్. ఎలా ఎలా వాడాలి?
యా, నానబెట్టిన మెంతుల్ని వాడాలి. మెన్ చాలామంది మెంతి పిండిని కలిపేసుకోవడం ఇట్లా చేస్తారు, బట్ అట్లా కాదు. మెంతుల్ని నానబెట్టి దా వాటిని గ్రైండ్ చేసుకుని వాటరిష్ ఫామ్లో తీసుకోవాలి. మెంతులు నానబెట్టిన వాటర్నే దాంట్లో పోయాలి.
చాలా మంది ఇలా చేస్తారు కదా మేడం, మెంతుల్ని నానబెట్టి దాన్ని ఎర్లీ మార్నింగ్ చీవ్ చేస్తూ తినాలి అంటారు.
చూ చేస్తూ తినొచ్చు, కానీ ఇప్పుడు పెద్దవాళ్ళల్లో ఏంటంటే అబ్జార్ప్షన్ ఉండదు. చూ చేసి అది లోపలికి వెళ్ళి అది అబ్జార్ప్షన్ అవ్వడానికి టైం పడుతుంది. కాబట్టి జ్యూస్ లెవెల్లో సో ఇదే మెంతుల్ని నానబెట్టేసేసి ఇదే వాటర్ వేసేసి, ఈ వాటర్ని పారబోయకూడదు, ఏవైతే నైట్ నానబెడతామో ఆ వాటర్నే వేసి లైట్ జ్యూస్ చేసేసుకుని తీసుకుంటే బెస్ట్ ఉంటుంది.
ఓహో. ఓకే. ఓకే.
ఇంకా
అంటే ఎర్లీ ఏజ్లో డయాబెటీస్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, ట్వంటీ ఫైవ్ టు చిన్న నమిలి నమిలి
నార్మల్ ఏజ్లో ఉన్న వాళ్ళు twenty five thirty forties below ఉన్న వాళ్ళు ఎవరైనా చూ చేయొచ్చు కొంతవరకు.
వాళ్ళకి. ఓకే.
అంటే అబ్జార్ప్షన్ మోర్ ఇంపార్టెంట్.
ఓకే.
అంటే ఏం తీసుకున్నా బాడీ అబ్జార్బ్ చేసే కెపాసిటీ మనకు ఉందా లేదా బాడీకి అనేది మోర్ ఇంపార్టెంట్. కాబట్టి ఏంటంటే అబ్జార్ప్షన్ ఉంటే ఓకే, లేకపోతే అబ్జార్ప్షన్ లేకపోతే టైం టేకెన్. ఇప్పుడు మీరు తిన్న దాంట్లో వన్ ఫోర్త్ అబ్జార్బ్ అవుతుంది, మిగతాది వేస్ట్ అవుతుంది. సో కాబట్టి అట్లా. అండ్ కొంతమంది ఏంటంటే ప్రయోగాలు చేస్తూ ఉంటారు కదా, ఎలాగో వెజిటేబుల్ జ్యూసెస్ అనో ఇట్లాంటివి తాగుతూనే ఉంటారు ఈ డయాబెటీస్ ఉన్న వాళ్ళల్లో, అంటే కొంచెం ఆరోగ్యం మీద శ్రద్ధ ఉన్న వాళ్ళు.
అవును. అవునవును.
సో అలా చేసేప్పుడు దాంట్లోనైనా వీటిని వేసేయొచ్చు.
ఓకే.
సో అలా ఏదైనా వెజిటేబుల్ జ్యూసెస్లో కానీ ఫ్రూట్ జ్యూసెస్లో కానీ వేసేసేయచ్చు.
ఓకే.
వేసేసుకుని కూడా చక్కగా తీసేసుకోవచ్చు. అంటే ఒక్కటే దాన్ని ఒక్కదాన్నే తాగలేము అనే ఫీలింగ్ వస్తే సో అలా కూడా చేయొచ్చు, ప్రాబ్లం ఏం లేదు.
ఓకే. ఇది ఇదేంటంటారు ఇది?
యాక్చువల్గా ఇది వచ్చేసేసి తిప్పతీగ పౌడర్ అనమాట.
హ్మ్.
తిప్పతీగ కూడా చాలా బాగా అనమాట. చాలామంది ఇంట్లో పెంచుకుని కూడా ఇప్పుడు ఆకులు నములుతున్నారు.
అవును.
సో ఏంటంటే కొంతమంది ఇప్పుడు మనకి సిటీలో అన్ని చోట్ల దొరక అంటే పెంచే అంత ఇది లేకపోవచ్చు అండ్ అంత టైము ఇదంతా ఉండదు కాబట్టి మనకి బయట తిప్పతీగ పౌడర్ దొరుకుతుంది. ఈ పౌడర్ని కూడా జస్ట్ లూక్వామ్ వాటర్లో మనం కలుపుకుని తీసుకోవచ్చు.
ఎంత ఎంత క్వాంటిటీ తీసుకోవాలంటారు?
అది అది స్టార్టింగ్ మాత్రం వెరీ లైట్ క్వాంటిటీ చెప్తాను నేను.
అంటే ఒక స్పూనా లేకపోతే?
ఏదైనా ఫుడ్స్ తీసుకోవడం ఫస్ట్ ఏం చేయాలంటే హాఫ్ స్పూనే తీసుకోవాలి.
ఓకే.
తర్వాత వచ్చేసేసి one spoon, one and half spoon, లాస్ట్కి వన్ అండ్ హాఫ్ స్పూన్తో ఆపేయచ్చు.
హ్మ్. ఓకే.
కాకపోతే ఏంటంటే స్టార్టింగ్ మాత్రం బాడీకి అడాప్ట్ అవ్వడం కోసం, అంటే ఏదైనా ఒక హెర్బ్ని బాడీకి అడాప్ట్ చేసేప్పుడు కొంచెం కొంచెమే వెళ్ళమంటాము, ఒక్కసారే వెళ్ళొద్దు అని చెప్తాము.
హ్మ్.
కాబట్టి ఏంటంటే జస్ట్ ఫస్ట్ ఇంకా ఇంకా ఫస్ట్ ఒక హాఫ్ స్పూన్ తీసుకున్నప్పుడు వాళ్ళకి ఇబ్బందిగా అనిపిస్తే నెక్స్ట్ డే టూ త్రీ పించెసే తీసుకోండి. Two three pinches two three pinches ఒక త్రీ డేస్ తీసుకోండి.
హ్మ్.
తర్వాత ఇంకో టూ పించెస్ పెంచండి. అట్లా పెంచుకుంటూ హాఫ్ స్పూన్కి వెళ్ళండి. తర్వాత one spoon, one and half spoon వరకు తీసుకోవచ్చు.
ఓకే.
జస్ట్ లూక్వామ్ వాటర్లో morning and evening two times కనుక తిప్పతీగ పౌడర్ని కనుక మనం యూస్ చేస్తే ఇంకా బెస్ట్ ఉంటుంది.
హ్మ్.
అంటే డైరెక్ట్గా తిప్పతీగని తినటం అంటే ఓకే, మార్నింగ్స్ ఒకసారి తిన్నా సరిపోతుంది.
ఓకే. ఈవినింగ్ ఈవినింగ్ ఎప్పుడు తీసుకోవాలంటారు?
నైట్ నిద్రకు ముందు బిఫోర్ స్లీప్ మనం తీసుకోవచ్చు.
ఓకే. హ్మ్.
కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో వేసేసుకుని తాగొచ్చు. అంటే మా అదొకసారి మా గ్రైండ్ చేసేసి తీసుకోవడము, లేదా ఇది అది కలిపి కూడా తీసేసుకోవచ్చు.
ఓకే.
అలా తీసేసుకున్నా కూడా ప్రాబ్లం ఏమీ లేదు. కాకపోతే దేనికది విడివిడిగా తీసుకుంటే అబ్జార్ప్షన్ అనేది ఇంకా కొంచెం బెటర్ ఉంటుంది. సో అది గ్రైండ్ చేసి తీసుకుని ఇది ఒకసారి స్పూన్ ఒక స్పూన్ తీసేసుకోవడం, లేదా ఒక హాఫ్ స్పూన్ తీసుకోవడం, ఇది నైట్ పెట్టుకోవచ్చు. లేదు అనుకుంటే అది మార్నింగ్ పెట్టుకుని ఇది నైట్ పెట్టుకోవచ్చు, అలా కూడా తీసుకోవచ్చు.
హ్మ్.
సో ఇలా చేసినా కూడా మనకి డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది.
ఓకే.
But all the time verify చేసుకోమని చెప్తాము.
హ్మ్.
అంటే ఇవన్నీ వాడుతున్నప్పుడు కూడా మళ్ళీ ఎలా ఉంది, మరి లో అయిపోతుందా, లేకపోతే ఇంతకుముందు ఎలా ఉంది, ఇప్పుడు ఇది ఎలా ఉంది, అండ్ ఏది కూడా ఒక వన్ వీక్ టెన్ డేస్ చేస్తే రిజల్ట్ కాదు, కంటిన్యూటీ ఉండాలి.
ఎలా ఉంది? హ్మ్.
ఒక్కసారి వచ్చింది తగ్గించుకోవాలి అంటే మళ్ళీ same continuity, body complete mechanism మారిపోవాలి. సో అది మారిపోవడానికి మనం మండలము అట్లా అంటాము, forty five days to three months.
హ్మ్.
So కాబట్టి ట్వెల్వ్ వీక్స్ వరకు కూడా రెగ్యులర్గా యూస్ చేయమంటాము.
Okay.
మినిమం ఫార్టీ ఫైవ్ డేస్ అయినా కంపల్సరీ వాడి అప్పుడు ఆ రిజల్ట్ని మనం ఎంజాయ్ చేయాలి.
Thank you Nagalakshmi గారు, చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. డయాబెటీస్ సమస్యని ఎలా దూరం పెట్టాలి, మంచి మంచి హోమ్ రెమెడీస్ మాకు ఈరోజు వివరించారు. Thank you so much.
Thank you.